కృష్ణా జలాలపై ప్రభుత్వం శాసనసభలో ప్రవేశపెట్టిన తీర్మానంపై సుదీర్ఘ చర్చ కొనసాగింది. తెలంగాణకు కృష్ణానదీ జలాలు ప్రాణప్రదాయని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. మహబూబ్ నగర్, రంగారెడ్డి, ఖమ్మం, నల్గొండ జిల్లాల ప్రజలు ఆ నదీ జలాలపై ఆధారపడి ఉన్నారని గుర్తు చేశారు. అంతటి కీలకమైన కృష్ణానదీ జలాలపై శాసనసభలో చర్చ జరుగుతున్నప్పుడు ప్రధాన ప్రతిపక్ష నేత కె చంద్రశేఖరరావు సభకు రాకపోవటం అత్యంత శోచనీయమని అన్నారు. ఈ చర్చ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి బీఆర్ఎస్ సభ్యులు హరీష్ రావు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మధ్య పలుసార్లు వాగ్వివాదాలు చోటు చేసుకున్నాయి. ఒకానొక దశలో శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కాంగ్రెస్ సభ్యుడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్పై తీవ్ర ఆగ్రహాన్ని, అసహనాన్ని వ్యక్తం చేశారు. వారాంతం తర్వాత ఈ ఉదయం శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ అధ్యక్షతన సమావేశమైంది. పవర్ జనరేషన్ కార్పొరేషన్ లిమిటెడ్ వార్షిక నివేదిక, State Forest Department Corporation Limited వార్షిక నివేదికలను సంబంధిత శాఖల మంత్రులు సభకు సమర్పించారు. Cigarette and other tobacco products సవరణ బిల్లు 2024ను శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి శ్రీధర్ బాబు సభకు సమర్పించారు. అనంతరం ఇటీవల మరణించిన మాజీ శాసనసభ్యులకు సంతాప తీర్మానాన్ని స్పీకర్ ప్రతిపాదించారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ మాజీ శాసనసభ్యులు బి మచ్చేందర్రావు, నిర్మల్ మాజీ శాసనసభ్యులు పి నర్సారెడ్డి, పెద్దపల్లి మాజీ శాసనసభ్యులు బిరుదు రాజమల్లు మరణం పట్ల శాసనసభ తీవ్ర సంతాపం వ్యక్తం చేసింది. వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలిపింది. వారి మరణం పట్ల సంతాపాన్ని వ్యక్తం చేస్తూ సభ 2 నిమిషాలు మౌనం పాటించింది. అనంతరం సభాపతి అనుమతితో Cigarette and other tobacco products సవరణ బిల్లు 2024ను శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి శ్రీధర్ బాబు ప్రతిపాదించారు. సభలో మూజువాణి ఓటుతో ఈ బిల్లు ఆమోదం పొందింది. తేనేటి విరామం తర్వాత సభ తిరిగి సమావేశమైనప్పుడు కృష్ణా జలాలపై తీర్మానాన్ని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రవేశపెట్టారు. కృష్ణా నదీ జలాలను కృష్ణా నదీ నిర్వహణ బోర్డు పరిధిలోకి అనుమతించే విషయంపై తమ ప్రభుత్వం ఎలాంటి నిర్ణయమూ తీసుకోలేదని పేర్కొంటూ, అలా జరగాలంటే కొన్ని నిబంధనలు అమలు కావాలని తీర్మానాన్ని ప్రతిపాదించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కంటే తెలంగాణ రాష్ట్రంలోనే కృష్ణానదీ జలాల విషయంలో రాష్ట్రానికి ఎక్కువ అన్యాయం జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు. పొరుగు రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ తమ నీటి వాటాకు తూట్లు పొడుస్తుంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించిందన్నారు. తెలంగాణ ప్రయోజనాలను కాపాడటంలో బీఆర్ఎస్ ప్రభుత్వం విఫలమైందన్నారు. ఇలాంటి వాస్తవాలను మరిచిన ప్రధాన ప్రతిపక్షం రేపు నల్గొండలో కేఆర్ఎంబీ అంశంపై బహిరంగ సభను నిర్వహించాలనుకోవటం హాస్యాస్పదమన్నారు. గతంలో చేసిన పొరపాట్లకు క్షమాపణ చెప్పిన తర్వాతే ఆ సభను నిర్వహించాలని ఎద్దేవా చేశారు.
కృష్ణానదిపై ఉన్న ప్రాజెక్టుల నిర్వహణను ఎట్టి పరిస్థితుల్లోనూ బోర్డుకు అప్పగించే ప్రసక్తి లేదని ఈ సందర్భంగా ఆయన స్పష్టం చేశారు. రాష్ట్రానికి దక్కాల్సిన నీటి వాటాల కోసం ఖచ్చితంగా తమ ప్రభుత్వం పోరాడుతుందని, రాష్ట్ర ప్రయోజనాలు కాపాడతామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు ఈ విషయమై చర్చ చేసుకున్నారని, కృష్ణా జలాలను ఆంధ్రప్రదేశ్కి దారాదత్తం చేశారని పేర్కొన్నారు. ఈ విషయం స్వయంగా జగన్మోహన్ రెడ్డి ఆ రాష్ట్ర శాసనసభలోనే చెప్పారని గుర్తు చేశారు. శ్రీశైలం నుండి రోజుకు 3 టీఎంసీల నీటిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తరలించుకుని పోతుంటే గత ప్రభుత్వం మౌనంగా ఉందన్నారు. బీఆర్ఎస్ చేసిన ఘనకార్యం వల్ల నాగార్జునసాగర్ డ్యాం ఎండిపోయే పరిస్థితికి వచ్చిందన్నారు. కృష్ణానదీ జలాలు గత బీఆర్ఎస్ ప్రభుత్వ వైఫల్యాలు అనే అంశంపై ప్రభుత్వం ఒక నోటును విడుదల చేయగా, మంత్రి దీనిపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ సహాయంతో సభ్యులకు వివరించారు. ఇదే అంశంపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చేందుకు తమ పార్టీకి కూడా అవకాశం ఇవ్వాలని బీఆర్ఎస్ సభ్యుడు హరీష్ రావు కోరారు. అయితే గత సాంప్రదాయాలు, అనుమతులు, అనుభవాల ఆధారంగానే తాము వ్యవహరిస్తామని, ప్రజెంటేషన్ ఇచ్చేందుకు ప్రతిపక్షానికి అనుమతి ఇవ్వలేమని సభాపతి స్పష్టం చేశారు. అనంతరం హరీష్ రావు మాట్లాడుతూ కృష్ణానదీ జలాలను కేఆర్ఎంబీకి అప్పగించబోమంటూ సభలో ప్రకటించటాన్ని తాము స్వాగతిస్తున్నామని అన్నారు. ఇది రాష్ట్ర ప్రజల విజయమని, బీఆర్ఎస్ సాధించిన విజయంగా ఆయన అభివర్ణించారు. ఇదే అంశంపై రేపు తమ పార్టీ ఆధ్వర్యంలో నల్గొండలో సభ నిర్వహించబోతున్న కారణంగానే ప్రభుత్వం దిగివచ్చి తీర్మానాన్ని ప్రవేశపెట్టిందని ఎద్దేవా చేశారు. ఈ దశలో జోక్యం చేసుకున్న మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి హరీష్ రావుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇద్దరి మధ్య కొంతసేపు వాగ్వివాదం నెలకొంది. మరోవైపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సైతం ప్రధాన ప్రతిపక్ష నేత కె చంద్రశేఖరరావుపై తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు. కృష్ణా నదీ జలాల అంశంపై శాసనసభలో చర్చ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, అత్యంత కీలకమైన ఈ అంశంపై సభలో చర్చ జరుగుతున్నప్పుడు ప్రధాన ప్రతిపక్ష నేత చంద్రశేఖరరావు సభకు గైర్హాజరు కావటమేంటని ప్రశ్నించారు. ఇదే విషయమై ప్రతిపక్ష బీఆర్ఎస్ సభ్యుడు హరీష్ రావు అసత్యాలు వల్లెవేస్తున్నారని విమర్శించారు. ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క మాట్లాడుతూ కృష్ణా నదీ జలాల విషయమై శాసనసభలో ఒక తీర్మానం చేసి కేంద్రానికి పంపాలని తమ ప్రభుత్వం భావించిందన్నారు. ఈ సమయంలో ప్రధాన ప్రతిపక్ష నేత సభకు రాకపోవటం శోచనీయమన్నారు. శాసనసభకు రాని చంద్రశేఖరరావు నల్గొండ సభకు వెళ్లటంలో ఆంతర్యమేంటని ప్రశ్నించారు. సాగునీటిపారుదల శాఖ చీఫ్ ఇంజనీర్ మురళీధర్రావుపై ఒత్తిడి తెచ్చిన బీఆర్ఎస్ కేఆర్ఎంబీ అంశాన్ని తమకు అనుకూలంగా మలుచుకుందని ఉప ముఖ్యమంత్రి ఈ సందర్భంగా ఆరోపించారు. కృష్ణానదీ జలాల అంశంపై కొనసాగిన చర్చలో ఎంఐఎం పక్షనేత అక్బరుద్దీన్ ఓవైసీ, బీజేపీ సభ్యుడు ఏలేటి మహేశ్వర్రెడ్డి, సిపిఐ సభ్యుడు కూనంనేని సాంబశివరావు, కాంగ్రెస్ సభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, బీఆర్ఎస్ సభ్యులు కడియం శ్రీహరి సహా పలువురు సభ్యులు ప్రసంగించారు. కృష్ణానదీ జలాలను కేఆర్ఎంబీ పరిధిలో అనుమతించేది లేదంటూ ప్రభుత్వం తీర్మానించటం పట్ల వారు హర్షం వ్యక్తం చేశారు. అనంతరం సభను వాయిదా వేస్తున్నట్లు స్పీకర్ ప్రకటించారు.